అక్కినేని నాగచైతన్య హీరోగా, సాయి పల్లవి హీరోయిన్గా నటించిన చిత్రం తాండెల్. చందు మొండేటి దర్శకత్వం వహించిన ఈ సినిమాను అల్లు అరవింద్ గారు నిర్మించారు. శుక్రవారం ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమా పాజిటివ్ టాక్ను సొంతం చేసుకుంది. జాలరి పాత్రలో నాగచైతన్య కనిపించగా, అతన్ని ప్రేమించే పాత్రలో సాయి పల్లవి నటించారు. గాఢ అనూహ్యంగా ఎడబాటుకు గురి అవుతుంది. ప్రేమికులు తిరిగి ఎలా కలుసుకున్నారనేది తాండేల్ కథ. ఈ కథలో దేశభక్తి కూడా దర్శకుడు జోడించారు. సినిమా అద్భుతంగా ఉందని ప్రేక్షకులు కితాబిస్తున్నారు. నాగచైతన్య, సాయి పల్లవి పోటీపోటీగా నటించారు. మొదటి భాగంలోనే సాయి పల్లవి ఎమోషన్స్ బాగా పడ్డాయి. అదే విధంగా సాయి పల్లవిని డామినేట్ చేస్తూ నాగచైతన్య నటించారు. సెకండాఫ్లో సినిమా కాస్త స్లో ఉందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే చివరి ఇరవై నిమిషాలు సినిమాను తన దర్శకత్వంలో కట్టిపడేశాడు చందు మొండేటి. ఇదంతా ఒక ఎత్తు అయితే దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చిన సంగీతం మరో ఎత్తు అని చెప్పుకొచ్చారు. తాండేల్ మూవీకి దేవిశ్రీ బాక్స్ బ్యాక్ బోన్గా నిలిచారు. ఈ మధ్యకాలంలో దేవిశ్రీ ఇచ్చిన బెస్ట్ సినిమా ఇదే. పుష్ప టూను మించిన మ్యూజిక్ ఈ తాండేల్కు దేవిశ్రీ గారు అందించారు. ఈ సినిమా విడుదలకు ముందు వరకు దేవిశ్రీ ప్రసాద్పై ఎన్నో విమర్శలు వినిపించాయి. ఈ సినిమాకు ఎందుకు దేవిశ్రీ ప్రసాద్ను తీసుకున్నారనే కామెంట్స్ తెర మీదకు వచ్చాయి. అయితే ప్రేమ కథలకు దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చే మ్యూజిక్ మరో లెవెల్లో ఉంటుందని చెప్పారు. దేవిశ్రీ ప్రసాద్ గారు మరోసారి తన మ్యూజిక్లోని మ్యూజిక్ను బయటపెట్టారు. తాండేల్ సినిమాకు ఆయనే అసలైన హీరో. నేపథ్య సంగీతంలో కథలో లీనం అయ్యేలా చేయడంలో దేవిశ్రీ ప్రసాద్ పాత్ర ఎంతో ఉంది. ముఖ్యంగా సెకండాఫ్ను తనదైన మ్యూజిక్ కట్టిపడేశాడు. ఈ సినిమా హిట్ వెనుక దేవిశ్రీ ప్రసాద్ గారి కృషి ఉందని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. దేవిశ్రీ ప్రసాద్ లేకపోతే ఈ సినిమే లేదని చెప్పాలి.